నమస్తే గురువుగారు.
నమస్కారం తల్లి.
మనం తీసుకునే దాహం నీళ్లు ఇప్పుడు రకరకాలు వచ్చేసి నీళ్ళండి. మామూలుగా అయితే పూర్వం ముఖ్యంగా రాగి పాత్రలు, ఎక్కువగా రాగి బిందెలు, రాగి పాత్రలు, పూజా మందిరంలో కూడా పంచపాత్ర రాగిది పెట్టడం ఇలా వాడు. రాగి పాత్రలో రాగి బిందెల్లో నీళ్లు తీసుకోవడం వల్ల ఆరోగ్యకరమైన ప్రయోజనాలు గురువుగారు. ఇక్కడ ముఖ్యంగా ఒక సందేహం కూడా ఉంది. పూర్వంలో ఈ ఫిల్టర్లు, ఈ ఓఆర్ సిస్టమ్లు, లేకపోతే మినరల్ వాటరు, ఈ ఆక్వాగార్డులు ఇవన్నీ లేవు కదా గురుగారు. అప్పుడు అసలు ప్యూరిఫికేషన్ అనేది ఎలా జరిగేది? ఈ రాగి పాత్రలో నీళ్ళ వల్ల ఆరోగ్యానికి కలిగే లాభాలు.
ఇంకొక మాట చెప్తే గవుక్కుని షాక్ అవుతారేమో తెలియదమ్మా. బహిర్భూమికి వెళ్ళేటప్పుడు కూడా పాత్ర పట్టుకెళ్ళాలంటే ఇత్తడి చెంబు పట్టుకెళ్ళేవారు. బ్రాంజ్ తిట్టిపోస్తారు మన వాళ్ళు ఇప్పుడు, మాకు బ్రాంజ్ మెడల్ వచ్చింది అలాంటిది అంటావా నువ్వు అని చెప్పి.
అవును.
కాదమ్మా, ఇత్తడిలో కూడా రాగి కలిసి ఉండేది. అక్కడ రాగి కలపాలి, కలిపితే ఇత్తడి అవుతుంది అది.
ఓ ఓహో,
సరే, ఉత్తర పక్కనే ఇప్పుడు రాగి పాత్ర దగ్గరికి వస్తాను నేను. రాగి అగ్నిజన్యము, మళ్ళీ అగ్నిజన్యం, అగ్నిదేవుడి వల్ల పుట్టింది అది రాగి.
అగ్నిజన్య.
అలాగే బంగారం అన్నది ఇంకోళ్ళ వల్ల పుట్టింది, వెండి శివుని వల్ల, ఇలా ఉన్నాయి మనకి అథర్వణ వేదం ఇట్లా కథలు ఉన్నాయి. కథలు చెప్తూ పోతే ఎక్కడికో తేల్తాం మనం. అందుకని రాగి అన్నది తామ్రము అంటాం దాన్ని. తామ్ర శబ్దము, తామస గుణాన్ని రంతి నాశనం చేయున్నది. అది మనలో ఉండే తమో గుణాన్ని, చీకటి గుణాన్ని, పొగరుమొత్తనాన్ని తగ్గించేది తామ్రము దానికి. అందుకనే పూర్వకాలం శాసనాలు కూడా తామ్ర శాసనాలే ఉండేవి. రాగి ప్లేట్ల మీదే పలకలు. అన్నమయ్య కీర్తన కూడా రాగి ప్లేట్ల మీద రాశారు పాపం ఆయన జాగ్రత్తగాను. ఇది పైగా రాగి ఎంత గొప్పగా ఉందంటే అది ఎంత మెత్తగా ఉంటుందో అంత గట్టిగా ఉంటుంది, అలాగనమాట. రైట్. అది అలాంటి రాగి నీళ్ళని, రాగి పాత్రలో నీళ్ళని తాగడంలో ఉద్దేశం దేనికంటే శరీరానికి మంచి జరగాలి. అందరికీ బాగా తెలిసిన ఒక చిన్న ఘట్టం చెప్తాను, రాగి గొప్పదని మీకు అర్థమైపోతుంది. పాండవులు వనవాసానికి వెళ్ళారు. రాముడు సీత అయితే ముగ్గురే వెళ్ళారు. వీళ్ళ వెనకాల 5000 మంది ఉన్నారు. బ్రాహ్మణులు వెళ్ళారు, రథాల వాళ్ళు వెళ్ళారు, వంట వాళ్ళు వెళ్ళారు, ఆడవాళ్ళు, పరిచారకులు వెళ్తా మొత్తం బెటాలియన్ మొత్తం అంతాను. పాపం కైకమైతే ఆర్డర్ పెట్టింది, రాముడు ముగ్గురే వెళ్ళాలని చెప్పి. వాళ్ళకి ఇక్కడ వీళ్ళు మాత్రం ఆర్డర్ లేదు, వెళ్ళారు వీళ్ళంతా. 3 రోజులు అయింది, అక్కడ మేనేజ్ చేస్తున్నారు వాళ్ళు తినడానికి.
ఈయనకి బాధ అనిపించింది. ఎవరికి? ధర్మరాజుకి. దౌమ్యుడిని అడిగాడు, ఏమండి వీళ్ళంతా మాడిపోతున్నారు, పాప నాకు పట్టు. అయితే ఓ పని చేయి, నీకు ఉపాసన చేయి సూర్యుణ్ణి, నీకు స్తోత్రం ఇస్తా అన్నాడు. స్తోత్రం చెప్తే ధర్మరాజు సూర్యస్తుతి చేశాడు. ధౌమ్యకృత సూర్యస్తుతి ఉంది, ధర్మరాజకృత సూర్యస్తుతి ఉంది. సూర్యుడు ప్రత్యక్షమయ్యాడు, అక్షయ పాత్ర ఇచ్చాడు. అక్షయ పాత్ర ఏమిటమ్మా? మనమందరం కూడా సినిమాలో చూస్తారు పెద్ద వెండి చెంబు బంగారం అని. కాదమ్మా, రాగి పాత్ర.
అక్షయ పాత్ర అంటే రాగి పాత్ర.
అక్షయ పాత్ర కేవలం రాగి పాత్రే, తామ్ర పాత్ర ఇచ్చాడు. ఇదెందుకయ్యా నాకు ఎప్పటికీ ముష్టెత్తుకుంటున్నాను నేను, ఇదే లేదు, ఇది నువ్వు తీసుకో, నీకే పదార్థం కావాలంటే అది ఉండాలంటే దీంట్లో కాస్త వెయ్యి వండు. 500 మందికి భోజనం కావాలి, 500 మందికి వస్తుంది అట్లా. గారెలు వండాలి, పిండి దాంట్లో పడి 350 గారెలు కావాలి, నువ్వు ఎంత అడిగితే అంతా వస్తుంది. కానీ గుర్తుపెట్టుకో, ఇంటి గృహ యజమానురాలు ఉందే ద్రౌపది, ఆవిడ తిని శుభ్రం చేసిన తర్వాత మాత్రము మళ్ళీ ఆ పూటకి వంట రాదు. ఒకటి పట్టుకెళ్ళాడు, ద్రౌపదికి అప్పచెప్పాడు. ఎన్ని వేల మందికి భోజనం పెట్టి తెలుసు కదా. ఇంతేకాదు, పరీక్షిద్దామని చెప్పి దుర్వాస మహర్షి వచ్చాడు. ఇది పంపించింది ఎవరో కాదండి, నారదుడు. నారదుడు చెప్పినవారు కృష్ణ పరమాత్మ. పని కట్టుకుని టెస్టింగ్. భోజనాలు అయిపోయిందో తెచ్చాడు పెద్ద మనిషి. ఇంకెక్కడ వంట లేదు, వార్పు లేదు. అప్పుడు ఈవిడ మహత్యాపది సంప్రాప్తే స్మర్తవ్యో భగవాన్ హరి, కొంపలు ఉంటుడు ఆయన పిలవండి. వచ్చేసి వచ్చిన ఆయన బయట మగాడు మాట్లాడుతున్నారు కదా, అటు కదా, ఎంతైనా చెల్లెలు ఇల్లు కదా, వంటింట్లోకి వచ్చి అమ్మాయి ఆకలి వేస్తుంది, ఏమన్నా తిన్నాను ఉందా అన్నట్ట. మా పక్కింటి సంగీతం మాస్టర్ వాడు కుర్రాడు ఏడుస్తుంటే లాగి లమ్మకే పుట్టాడు. ఇదేమిటంటే శృతిలో ఏడవటం లేదన్నాడు ఆయన. అలాగుంది ఇక్కడ, అసలే చస్తున్నాను మొర్రు అంటే, లేదమ్మా గిన్నె పట్టరా, లేదన్నే కడిగేసానది, పట్టరావమ్మా తల్లి. పట్టుకొచ్చింది. చిన్న తోటకూర కాడ ముక్క దాంట్లో మిగిలిపోయింది. మా తల్లి గిన్నెలు కడగడం బాగానే కడిగి నేర్చుకున్నావు, మీ అమ్మ నాన్న బాగా నేర్పారు. ఈ ఎంగిలి తోటకూర దీంట్లో ఉంటే రేపు పొద్దున్న మళ్ళీ దీంతో వంట వండి పెడతావు వాళ్ళకి. పాపం ఎవరికి? బుద్ధి లేకపోతే సరే నీకు, నీ పాపం తొలగించడానికే నేను వచ్చా అని చెప్పి ఆ చిన్న కాడ ముక్క తోటకూర కాడ తాను తిని అమ్మయ్య కడుపు నిండిందమ్మా అన్నట్ట. ఈ లోపల దూర్వాసుడు స్నానానికి వెళ్ళిన వాళ్ళు గ్యాస్ ఫామ్ అయిపోయింది, పట్టు విపోయింది ఒక్కొక్కడికిను. అంటే కృష్ణ పరమాత్మ తిన్న కాస్త దానికి మొత్తం అందరికీ తృప్తి అయిపోయింది. వాళ్ళు వచ్చి కాళ్ళ మీద పడ్డారు పాపం. ఇది భారతంలో కదా, ఎంతమంది పండితులు చెప్పారో తెలియదు నాకు, ఉంది 3 అధ్యాయాలు కదా ఇది. అంటే తామ్రపాత్ర గొప్పతనం చూడండి, దాంట్లో ఆఖరికి మిగిలిపోయింది కూడా మన ఆరోగ్యానికి ఆకలికి తీర్చేది.
తామ్రపాత్ర. ఆఖరికి సుందరకాండలో కూడా హనుమంతుడు పానశాల ఇవన్నీ వెతుకుతుండగా అక్కడ కూడా ఉంది, రత్నములు తాపించిన తామ్రపాత్రలన్నీ ఉన్నాయి అని చెప్పి అక్కడ ఉంది. అలాగే అక్కడ మళ్ళీ మధువన భంజనం దగ్గర మధువనంలో కూడా తాగారు వాళ్ళు అవన్నీ వేసుకుని. కానీ ఒక్కటే కండిషను, రాగి పాత్ర లోపల పాలు పోయడానికి వీల్లేదు, పాలు పాడవుతాయి, అనారోగ్యం కారణమవుతుంది. తామ్రం అన్నది ఇన్ని లక్షణములు ఉంటాయి. దీని కెమిస్ట్రీలో కాపర్ అన్న చోట వాళ్ళు చెప్తారు మనకి, దానికి ఇన్ని గుణాలు కెమిస్ట్రీలో చెప్తారు వాళ్ళు, అన్ని గుణములు ఉంటాయి. అంచేత తామ్రపాత్రలో పగటిపూట తాగినట్టయితే పగటిపూట చేసే పనులన్నీ ఉత్సాహంగా చేయడానికి వస్తుంది. ఇదే తామ్రపాత్రలో నీళ్ళని రాత్రిపూట ఇంట్లో పెట్టుకుని పొద్దున్నే ముఖం కడుక్కున్న తర్వాత తాగామనుకోండి, మళ్ళీ ఉత్సాహం కలుగుతుంది. అందుకని తామ్రపాత్ర. అంతేకాదు, తామ్రపాత్రలో నీళ్లు పెట్టుకున్నాం అనుకోండి, బెడ్ ల్యాంప్ ఆరిపోయినా కానీ ఈ అగ్నిదేవుడు రక్షణ కలిగిస్తాడు. ఇది విశేషం. అందుకనే తామ్రపాత్రలోనే ఇవన్నీ చేస్తారు. పూర్వకాలంలో ఆఖరికి బకెట్టు నీళ్లు కూడా, బకెట్ కూడా రాగి బకెట్లే ఉండేవి, ఇనుము ఇవన్నీ తర్వాత వచ్చాయి బకెట్లు. అలాగే అక్కడికి వెళ్ళినా కూడా, ఎక్కడి ఇది చెరువులకి వాటికి వెళ్ళినా రాగి చెంబులతో రాగి బిందెలతోటే. అక్కడ కూడా ఏం చేసేవారు, నీళ్ళని ఇలా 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 తోసి పట్టుకునేవారు. ఏ మంచినీళ్ళే కదా అవి, కాదు, ప్రవహించే నీటిని మాత్రమే స్వీకరించాలి వేదం చెప్పింది అన్నమాట. ప్రవహించే నీటి లోపల అంగిరసులనే మహర్షులు ఉంటారు, శ్రద్ధ తపస్సు ఉంటుంది దాంట్లోనూ. అందుకని అంచేత మన స్నానం చేసేటప్పుడు కూడా చేతిలో నీళ్ళు ఇలా తిప్పుతుండేవారు. వేడి నీళ్ళు కలవడం కాదు, కెరటాల్లా రావాలి. అలాగే బకెట్తో నీళ్ళు తోడాలి, ఇలా పెట్టి బుడుగు బుడుగును ముంచేవారు దగ్గరికి. అంటే ప్రవహించే నీళ్ళు తీసుకోవాలి. ఎంత గొడవ ఉందమ్మా ఇది. ఇలాంటివన్నీ కూడా వేదంలో ఉపనిషత్తుల్లో ఉన్నాయి. ఏదో పెద్దల ఆశీర్వచనం చేత ఇవన్నీ చదవగలిగాము మేము, జ్ఞాపకం చేస్తున్నాం. నీకు నేను thanks చెప్పాలి అంటే అడుగుతున్నావు కనుక. అంచేత రాగి అన్నది ఇప్పటికి కూడా, ఇప్పటికీ ఇతర దేశాల్లో copper బెల్ట్ are copper ఇవి ఉన్నాయి. ఆఖరికి రాగి కడియం వేసుకునేవారు కదమ్మా చేతులకి కాళ్ళకిను. కాళ్ళకి ఎప్పుడు వేసారో తెలుసా? పిల్లలు పుట్టిపోతున్నారు, ఓ కుర్రాడు పుట్టాడు, తర్వాత వాడు బతికారు. వెంటనే పెద్ద కుర్రాడికి ఇంట్లో కార్యక్రమం చేసి వాడి కుడి కాలికి, సరే ఎడమ కాలికి రాగి కడియం వేసేవారు. ఇలా ఉన్నాడు ఒక ఆయన భాగవతంలో, ఎవరో తెలుసా? బలరాముడు. ఆయనకి ఎడంకాలికి, హనుమంతుడికి కూడా ఎడంకాలికి వేశారు కడియం. ఇంచేత హనుమంతుడి వల్ల ఎంతోమంది బతికారనమాట. అంది ఇలాంటివి. అందుకనే చైనాలో కూడా ఇప్పటికీ చేతికి కాపర్ అది వేసుకుంటారు. అది చూసిన వాళ్ళు స్టైల్ దానికోసం మొదలెట్టారు, కాపర్ రింగ్స్, కాపర్ ఫలానా అని చెప్పి. ఎంతసేపు మన బతుకు బస్ స్టాండే, ఎక్కడో అడుక్కు తిని ఎక్కడ తెచ్చుకుని గొప్పనుకోవడం తప్ప, మన దగ్గర మన కాళ్ళ కింద బ్రహ్మాండ నవనిధులుంటే తవ్వుకోవడం చేతకాక ఎక్కడే తిరుగుతూ ముష్టెత్తుకుంటున్నాడు అన్నాడు ఉపనిషత్తులో.
పాదాల కిందే ఉంటే అక్షేత్రజ్ఞా నిధిం అజ్ఞాత్వ ఉపరి ఉపరి సంచరన్ అన్నాడు ఉపనిషత్తులు. అమ్మా, ఇవన్నీ కూడా భారతీయ సాంప్రదాయంలో కలికి తురాయి లాంటివి, గమనించాలి జాగ్రత్తగా. అంతే. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.